శ్రీ గోమాత్రే నమః. కార్తీక మాసం పద్నాలుగవ రోజుకు సంబంధించిన శ్లోకం. హరిమాసే గృహే గృహే దీపాలంకృత్యేన నరః దీపయాంతి హరే చిత్తం తేషాం పాపం వినశ్యతి. హరిమాసం అంటే కార్తీక మాసం. కార్తీక మాసంలో భక్తులు వారి వారి ఇంటిని దీపాలతో అలంకరించి హరిహరాదులను సేవించిన వారి పాపాలు నశించి హరి సన్నిధికి చేరుకుంటారు. కార్తీక మాసం ఈరోజు ఎవరిని పూజించాలి అంటే సత్యకృష్ణలను. ఈరోజు గోమయంతో ప్రమిదలు చేసి గోఘృతంతో దీపం వెలిగించిన పుణ్యప్రదం. మరియు నదీ స్నానం చేయడం బహుపుణ్యప్రదం.